స్థలాలు ఉన్నాయి, అక్కడ బంగ్లాలు ఉన్నాయి, ఇక్కడ కట్టించిన, అక్కడ కట్టించిన, ఇన్ని కట్టించినప్పుడు నీకేంటి ఈ కర్మ, నీకేంటి ఈ కర్మ అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా నా పిల్లలు నన్ను బాధ పెడతా ఉన్నారు, ఈ బాధ చూడలేక ఎందుకు వచ్చిన కర్మ అని బయటకు వస్తున్నాను. వాళ్ళు ఎట్టా నాకు డబ్బులు ఇయ్యరు, వాళ్ళు ఎట్టా నాకు అన్నం పెట్టరు, అందుకే బయటకు వచ్చి అడుక్కొని తింటున్నా. అడుక్కోవాల్సిన కర్మ ఏముంది, నీ గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది కదా అని అడిగితే ఆ పెద్ద ఆయన అంటున్నాడు, నా పేరు మీద కారు తెచ్చుకున్నారయ్యా వాళ్ళు, నా పేరు మీద కారు కొనుక్కొని తెచ్చుకున్నారు కాబట్టి నాకు పెన్షన్ రాదు. కారు తోలే కారు ఉన్న వాడికి నీకు పెన్షన్ ఎందుకు అని అడుగుతా ఉన్నారు. ఇది ఈనాడు ఉన్న పరిస్థితి. అందుకే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపో. పెద్దోడైనప్పుడు తొలగిపోకుండా ఉండాలంటే వాడిని మొక్కై నువ్వు వంచాలి. మానైన తర్వాత నువ్వు దాన్ని వంచలేవు. 15వ వచనంలో అన్నాడు, బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికముగా పుట్టును, శిక్ష దండనము దానిని దానిలో నుండి త్రోలివేయును అన్నాడు. హల్లెలూయా. బాలుని హృదయంలో మూఢత్వం కదా, వాళ్ళు మూర్ఖులు, మాట వినరు, చిన్నపిల్లలు మొండికేస్తారు, ఏడుస్తారు, గొడవ పడతారు, కొట్లాడతారు. వీలైతే చిన్నపిల్లలు కూడా తిడతారు. తిట్టినప్పుడు బాగా ముద్దుగా ఉంటది, కానీ తిట్టినప్పుడే వాళ్ళని మూతికేసి కొట్టాలి. అలా కొట్టకపోతే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, వాని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుడుతుందంట. ఎలా ఉంది? స్వభావ సిద్ధమైన మూఢత్వం, స్వభావ సిద్ధమైన మూఢత్వం కదా. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయంలో అంటాడు, మీరు స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్ర. స్వభావం ఉంది, తల్లిదండ్రుల్లో ఆ స్వభావం ఉంది, పిల్లల్లో కూడా అదే స్వభావము. మనము దేవునికి ఆ దేవుని యొక్క ఉగ్రతకు మనము స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులైతే, స్వభావ సిద్ధంగా మన పిల్లల్లో ఏముంది? మూఢత్వం. మనకు కూడా కోపం వస్తుంది. మన పిల్లలను చూసినప్పుడు మనకెంత కోపం వస్తుందో, దేవుడు మనలను చూసినప్పుడు కూడా దేవుడికి అటువంటి కోపమే, అటువంటి ఉగ్రతే వస్తా ఉందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకే బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షా దండనము దానిని వానిలో నుండి త్రోలివేయును అనేసి అన్నాడు. 23వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా రాయబడింది, బాలురను శిక్షించుట మానకుము, బెత్తముతో వానిని కొట్టిన యెడల వాడు చావకుండును, బెత్తముతో వానిని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు అన్నాడు. ఎంత చక్కని మాట. నువ్వు పిల్లలుగా ఉన్నప్పుడే నువ్వు బెత్తము వాడు. బెత్తము వాడకపోతే పిల్లలు ఎలా తయారైపోతారు? ఎలా?